హిందూ వివాహం సమయంలో పసుపు కొమ్ములతో కంకణాలు కడతారు. అవి ఎవరు కట్టుకోవాలి, ఎవరెవరు కట్టుకోవాలి అని చెప్పేసి అడుగుతున్నారు. పసుపు కొమ్ములతో చేసినటువంటి కంకణాలు మాత్రం వధూవరులు ఇద్దరికి, తర్వాత వారిద్దరి తల్లిదండ్రులకి కట్టాలి. అంతేగాని వేరే వాళ్ళు ఎవరికి కట్టొద్దు. పెళ్లి పిల్ల, పెళ్లి పిల్లగాడు, వాళ్ళిద్దరి తల్లిదండ్రులు, లేదా కొన్నిసార్లు తండ్రి లేనప్పుడు ఈ వేరే వాళ్ళు కూడా కాళ్ళు కడుగుతారు, వాళ్ళకు కట్టొచ్చు పసుపు కొమ్ముతో కూడినటువంటి కంకణాలు. మిగతా వారందరికీ కూడా మామిడాకుతో చేసినటువంటి కంకణం కట్టాల్సిందే తప్ప పసుపు కొమ్ముతో కూడినటువంటి కంకణాలు ఎవరికి పడితే వాళ్ళకు కట్టకూడదు. ఇదంతా కూడా ఈ పసుపు కొమ్ములతో కట్టినటువంటి కంకణాలు కళ్యాణం ముందుగా గౌరీ పూజ అప్పుడే కడతారు. గణపతి పూజ, గౌరీ పూజ అప్పుడే కడతారు. అది మనము 16 రోజుల పండుగ వరకు కూడా చేతికి అవి ఉండాలి, ఆ కంకణ బద్ధులై ఉండాలి. అందుకోసమే కంకణాలు కడతారు. ఎవరికి పడితే వాళ్ళకు పసుపు కొమ్ములతో కూడినటువంటి కంకణాలు కట్టకూడదు, ఎంత దగ్గర వారైనా కూడా. మిగతా వాళ్ళందరికీ మామిడాకుతో కూడినటువంటి కంకణాలు కట్టొచ్చు.